వ్యూయర్స్ అందరికీ ఒక చిన్న సూచన, దయచేసి గమనించండి. మేము మన ఈ ఛానల్ తరపున withchari.in అనే వెబ్సైట్ని లాంచ్ చేశాము. అందులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ప్రాక్టీస్ టెస్టులు, మాక్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు అందుబాటులో ఉన్నాయి. దయచేసి వాటిని అటెంప్ట్ చేయండి. అప్పుడు మీకు ఒక నిజమైన ఎగ్జామ్ రాస్తున్నటువంటి అనుభూతి తప్పకుండా కలుగుతుంది. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో వెబ్సైట్ యొక్క లింకును కూడా ప్రొవైడ్ చేసినాము, ఒకసారి చూసుకోండి. ఎల్లో సిటీ అని భారతదేశంలోని ఏ నగరాన్ని పిలుస్తారు? జైసల్మేర్. రాజస్థాన్లోని జైసల్మేర్లో భవనాలు పసుపు రంగు ఇసుకరాళ్లతో నిర్మించబడడం వల్ల సూర్యకాంతిలో బంగారంలా మెరుస్తూ ఎల్లో సిటీగా పేరుగాంచాయి. ఈ ప్రత్యేకత కారణంగానే ఈ నగరాన్ని గోల్డెన్ సిటీ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. విమానాల్లో ఉండే బ్లాక్ బాక్స్ అసలు ఏ రంగులో ఉంటుంది? నారింజ. విమానం ప్రమాదానికి గురైనప్పుడు శిథిలాల మధ్య లేదా నీటి అడుగున బ్లాక్ బాక్స్ను సులభంగా గుర్తించడం కోసం దానికి ప్రకాశవంతమైన నారింజ రంగును అంటే ఆరెంజ్ రంగును వేస్తారు. ఇది విమాన ప్రయాణ వివరాలను మరియు పైలట్ల సంభాషణలను భద్రపరిచే అత్యంత కీలకమైన పరికరం. మ్యాజిక్ సిటీ అని ఏ నగరాన్ని పిలుస్తారు? మయామి. అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్న మయామి నగరం అతి తక్కువ కాలంలో ఒక చిన్న గ్రామం నుండి అంతర్జాతీయ నగరంగా ఎదగడం ఒక ఇంద్రజాలం అంటే మ్యాజిక్లా అనిపించడం వల్ల దీనికి మ్యాజిక్ సిటీ అనే పేరు వచ్చింది. ఈ నగరం అత్యంత వేగంగా మరియు అద్భుతంగా అభివృద్ధి చెందడం వల్ల ఈ పేరు స్థిరపడింది. చెస్ క్రీడ ఏ దేశంలో పుట్టింది?
భారతదేశం. చదరంగం క్రీడ 6వ శతాబ్దంలో భారతదేశంలో చతురంగ అనే పేరుతో ప్రారంభమై కాలక్రమేణా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఆధునిక చెస్గా రూపాంతరం చెందింది. ఇందులోని పావులు రాజు, ఏనుగు, గుర్రం వంటివి ప్రాచీన భారతీయ యుద్ధ వ్యూహాలకు ప్రతీకలుగా నిలిచాయి. సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు? బెంగళూరు. భారతదేశంలో IT రంగం మరియు సాఫ్ట్వేర్ కంపెనీలకు ప్రధాన కేంద్రంగా ఉన్నందున బెంగళూరును సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. అమెరికాలోని ప్రముఖ టెక్ హబ్ సిలికాన్ వ్యాలీ తరహాలోనే ఇక్కడ IT పరిశ్రమ అద్భుతంగా అభివృద్ధి చెందడం వల్ల ఈ పేరు వచ్చింది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జూన్ 5. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించడానికి ఐక్యరాజ్య సమితి 1974 నుండి ప్రతి ఏటా జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ప్రకృతిని కాపాడుకోవడం మరియు పర్యావరణ సమస్యలపై సానుకూల చర్యలు తీసుకోవడమే ఈ రోజు యొక్క ప్రధాన ఉద్దేశ్యం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏది? భారతదేశం. సుమారు 97.8 కోట్లకు పైగా నమోదైన ఓటర్లు ఉండడం వల్ల భారతదేశాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పిలుస్తారు. ప్రతి ఐదేళ్లకోసారి ఇక్కడ జరిగే ఎన్నికల ప్రక్రియ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ విన్యాసంగా గుర్తింపు పొందింది. లోక్సభ సభ్యుని కనీస వయస్సు ఎంత ఉండాలి?
25 ఏళ్ళు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 84B ప్రకారం లోక్సభ సభ్యునిగా పోటీ చేయడానికి కనీసం 25 ఏళ్ల వయస్సు నిండి ఉండాలి. అదేవిధంగా భారత ప్రధానమంత్రి కావడానికి ఉండవలసిన కనీస వయస్సు కూడా 25 ఏళ్లే. అయితే రాజ్యసభ సభ్యునిగా ఎన్నిక కావడానికి మాత్రం కనీస వయస్సు 30 ఏళ్ళు ఉండాలి. వైశాల్యం పరంగా భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది? రాజస్థాన్. రాజస్థాన్ రాష్ట్రం సుమారు 3,42,239 చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో భారతదేశ మొత్తం భూభాగంలో సుమారు 10.4% ఆక్రమించి మొదటి స్థానంలో ఉంది. 2000 సంవత్సరంలో మధ్యప్రదేశ్ నుండి ఛత్తీస్గఢ్ విడిపోయిన తర్వాత రాజస్థాన్ దేశంలోనే అతిపెద్ద రాష్ట్రంగా అవతరించింది. మృత సముద్రం అంటే డెడ్ సీ ఏ రెండు దేశాల మధ్య ఉంది? ఇజ్రాయెల్ మరియు జోర్డాన్. మృత సముద్రం ఇజ్రాయెల్ మరియు జోర్డాన్ సరిహద్దులో ఉన్న భూమిపై అత్యంత తక్కువ ఎత్తులో ఉన్న సముద్రం. ఇందులోని నీరు సాధారణ సముద్రం కంటే 10 రెట్లు ఎక్కువ ఉప్పగా ఉండడం వల్ల ఇందులో ఏ జీవి బతకలేదు. అందుకే దీనికి మృత సముద్రం అంటే డెడ్ సీ అనే పేరు వచ్చింది. వజ్రాల నగరం అని భారతదేశంలోని ఏ నగరాన్ని పిలుస్తారు? సూరత్. ప్రపంచంలోని 90% వజ్రాల పాలిషింగ్ మరియు కటింగ్ గుజరాత్లోని సూరత్లోనే జరుగుతుండడం వల్ల దీనికి వజ్రాల నగరం అంటే సిటీ ఆఫ్ డైమండ్స్ అనే పేరు వచ్చింది. భారతదేశంలోని వజ్రాల గనులు మధ్యప్రదేశ్లోని పన్నాలో ఉన్నప్పటికీ వ్యాపార పరంగా మాత్రం సూరత్ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఏ వాయువును లాఫింగ్ గ్యాస్ అని పిలుస్తారు?
Nitrous oxide. Nitrous oxide పీల్చినప్పుడు శరీరంలో ఎండార్ఫిన్లు విడుదలయ్యి నవ్వు మరియు ఉల్లాసం కలుగుతాయి. అందుకే దీనిని లాఫింగ్ గ్యాస్ అంటారు. దీనిని వైద్య రంగంలో ముఖ్యంగా దంత చికిత్సలో నొప్పి తెలియకుండా ఉండడానికి అనస్థీషియాగా కూడా ఉపయోగిస్తారు. వైట్ హౌస్ ఏ నగరంలో ఉంది? Washington DC. America అధ్యక్షుడి అధికారిక నివాసం మరియు కార్యాలయమైన వైట్ హౌస్ అంటే శ్వేతభవనం ఆ దేశ రాజధాని వాషింగ్టన్ డీసీలో ఉంది. 1800 సంవత్సరం నుండి అమెరికా అధ్యక్షులందరూ ఇక్కడే నివసిస్తున్నారు. ఇది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన భవనాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. శ్వేత విప్లవం అంటే వైట్ రివల్యూషన్ దేనికి సంబంధించింది? పాల ఉత్పత్తి. భారతదేశంలో పాల ఉత్పత్తిని పెంచడానికి చేపట్టిన ఉద్యమాన్నే శ్వేత విప్లవం లేదా వైట్ రివల్యూషన్ లేదా ఆపరేషన్ ఫ్లడ్ అని పిలుస్తారు. ఈ విప్లవ పితామహుడు డాక్టర్ వర్గీస్ కురియన్ కృషి వల్లనే భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తిదారుగా అవతరించింది. గాంధీజీని మహాత్మా అని మొదటగా పిలిచింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. 1915లో గాంధీజీ శాంతినికేతన్ను సందర్శించినప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయనను మొదటిసారిగా మహాత్మా అని సంబోధించారు. దీనికి ప్రతిగా గాంధీజీ ఠాగూర్ను గురుదేవ్ అనే బిరుదుతో గౌరవించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపకల్పం ఏది?
అరేబియా ద్వీపకల్పం సుమారు 32 లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో అరేబియా ద్వీపకల్పం ప్రపంచంలోనే అతిపెద్దది. ఇది ఆసియా ఖండంలో ఉండి ఎర్ర సముద్రం, పర్షియన్ గల్ఫ్ మరియు అరేబియా సముద్రాల మధ్య విస్తరించి ఉంది. ద్వీపకల్పం అంటే మూడు వైపులా నీరు, ఒకవైపు భూమి ఉండే ప్రదేశం అని అర్థం. భారతదేశపు అత్యున్నత క్రీడా పురస్కారం ఏది? మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు. భారతదేశంలో క్రీడాకారులకిచ్చే అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు. గతంలో దీనిని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అని పిలిచేవారు. 2021లో దీని పేరును హాకీ దిగ్గజం ధ్యాన్చంద్ గౌరవార్థం మార్చారు. భారత అంతరిక్ష పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? విక్రమ్ సారాభాయ్. 1969లో ఇస్రో ఏర్పాటులో మరియు భారత అంతరిక్ష రంగానికి పునాది వేయడంలో కీలక పాత్ర పోషించినందుకు డాక్టర్ విక్రమ్ సారాభాయ్ను భారత అంతరిక్ష పితామహుడు అంటే father of Indian space programme అని పిలుస్తారు. ఆయన కృషి ఫలితంగానే భారతదేశం తన మొదటి ఉపగ్రహం ఆర్యభట్టను అంతరిక్షంలోకి పంపగలిగింది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయురాలు ఎవరు? బచేంద్రి పాల్. 1984లో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి భారతీయ మహిళగా బచేంద్రి పాల్ చరిత్ర సృష్టించారు. ఆమె ఈ ఘనత సాధించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎవరెస్ట్ ఎక్కిన ఐదవ మహిళగా కూడా గుర్తింపు పొందారు. కంప్యూటర్ పితామహుడు అంటే ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ ఎవరు?
Charles Babbage. Charles Babbage 19వ శతాబ్దంలోనే మొదటి మెకానికల్ కంప్యూటర్ అనలిటికల్ ఇంజిన్ను రూపొందించి ఆధునిక కంప్యూటర్ల అభివృద్ధికి పునాది వేశారు. ఈయన చేసిన విప్లవాత్మక ఆవిష్కరణల కారణంగానే ఈయనను కంప్యూటర్ పితామహుడు అని పిలుస్తారు. ఒలింపిక్ చిహ్నంలో ఉండే 5 రింగులు దేనిని సూచిస్తాయి? 5 ఖండాలు. ఒలింపిక్ చిహ్నంలోని 5 రంగుల రింగులు ప్రపంచంలోని 5 ప్రధాన ఖండాల అంటే ఆసియా, ఆఫ్రికా, అమెరికా, అమెరికా అంటే ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అలాగే ఐరోపా, ఆస్ట్రేలియా ఖండాల ఐక్యతను మరియు క్రీడా స్ఫూర్తిని సూచిస్తాయి. ఈ 5 రింగులు సమాన కొలతలతో ఉండి అన్ని ఖండాలు ఒలింపిక్స్లో సమానమని, మైత్రి మరియు క్రీడా స్ఫూర్తితో ఏకం కావడాన్ని ప్రతీకగా నిలుస్తాయి. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి జంతువు ఏది? లైకా కుక్క. 1957లో సోవియట్ యూనియన్ ప్రయోగించిన స్పుత్నిక్ 2 అంతరిక్ష నౌక ద్వారా లైకా అనే కుక్క అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి జంతువుగా నిలిచింది. ఇది భూకక్షలోకి వెళ్ళి భూమి చుట్టూ పరిభ్రమించిన మొట్టమొదటి జీవిగా చరిత్ర సృష్టించింది. భారతదేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఎవరు? పవన్ కుమార్ చామ్లింగ్. సిక్కిం మాజీ ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్ 24 ఏళ్ల 165 రోజుల పాటు పదవిలో ఉండి భారతదేశంలోనే అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు. ఒడిషా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ 24 ఏళ్ల 99 రోజులతో ఆయన రికార్డుకు అత్యంత సమీపంలో నిలిచి రెండో స్థానంలో ఉన్నారు. బ్లాక్ పగోడా అని ఏ దేవాలయాన్ని పిలుస్తారు?
కోనార్క్ సూర్య దేవాలయం. ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం ముదురు రంగు రాళ్లతో నిర్మించబడడం వల్ల సముద్రం నుండి చూసే నావికులకు నల్లగా కనిపించేది. అందుకే దీనిని బ్లాక్ పగోడా అని పిలిచేవారు. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తింపు పొందింది. అలాగే పూరిలోని జగన్నాథ ఆలయాన్ని వైట్ పగోడా అని పిలుస్తారు. కీటకాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఎంటమాలజీ. కీటకాల శరీర నిర్మాణం, వర్గీకరణ మరియు పర్యావరణంలో వాటి పాత్ర గురించి చేసే శాస్త్రీయ అధ్యయనాన్ని ఎంటమాలజీ అంటారు. మిగిలిన ఆప్షన్లలో ఆర్నిథాలజీ అంటే పక్షుల గురించి, ఇక్తియాలజీ అంటే చేపల గురించి, ఎటిమాలజీ అంటే పదాల పుట్టుక మరియు వాటి చరిత్ర గురించి చేసే అధ్యయనాలను సూచిస్తాయి.